శరీరానికి సరైన విశ్రాంతినిచ్చే ప్రక్రియ నిద్ర మాత్రమే. ఆరోగ్యవంతమైన ఆహారం ఎంత ముఖ్యమో కంటి నిండా నిద్ర కూడా అంతే అవసరం. నిద్రలేమి వల్ల డయాబెటిస్, హై బీపీ, గుండె జబ్బులు, ఊబకాయం, డిప్రెషన్ వంటి సమస్యలు వస్తాయని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ముఖ్యంగా పిల్లల ఎదుగుదలకు నిద్ర తప్పనిసరి. కానీ పెద్దవాళ్లతో పాటు పిల్లల్ని కూడా లేట్ నైట్ నిద్రకు అలవాటు చేస్తున్నారు. లేట్ గా తినడం, లేట్ గా పడుకోవడం నేటి కాలంలో బాగా అలవాటు చేసుకున్నారు. ప్రతి వయసుకు తగిన నిద్ర సమయాలు ఇలా ఉండాలి. తప్పకుండా అలవాటు చేసుకోండి. సున్నా నుంచి మూడు నెలల బిడ్డలు రోజుకు పద్నాలుగు నుంచి పదిహేడు గంటలు నిద్రపోవాలి. మూడు నుంచి ఐదు సంవత్సరాల వయసులో పది నుంచి పదమూడు గంటలు, ఆరు నుంచి పదమూడు సంవత్సరాల పిల్లలు కనీసం తొమ్మిది నుంచి పదకొండు గంటలు, పద్నాలుగు నుంచి పదిహేడు ఏళ్ల టీనేజర్లు ఎనిమిది నుంచి పది గంటలు, పద్దెనిమిది నుంచి అరవై ఏళ్ల వయసు వారు ఏడు నుంచి తొమ్మిది గంటలు, అరవై ఏళ్ళు పైబడిన వారు కనీసం ఆరు గంటలు. ప్రతిరోజు రాత్రి తొమ్మిది నుండి పది మధ్య నిద్రపోయి తెల్లవారుజామున లేవడం ఆరోగ్యానికి ఎంతో మేలు కలిగిస్తుందని వైద్యులు సూచిస్తున్నారు. ఫోన్ స్క్రీన్ చూసే అలవాట్లను తగ్గించుకొని మంచి నిద్ర కోసం ప్రయత్నం చేద్దాం.